పశుపతి. పెద్ద పతంగ ఎగరేసాం గుర్తున కాటవుతుంది. పెద్ద పతంగ ఎగరేసాం గుర్తున కాటవుతుంది. Welcome back to my YouTube channel Mannu 29. ఈరోజు అయితే కొత్త అయితే బెండ వేసుకోవచ్చుండు మావాడు. సీల్ అయితే ఓపెన్ చేద్దాం. మాంజ ఎట్లుందో అయితే ఇప్పుడు టెస్ట్ చేసి చూద్దాం అంటున్నాను. పతంగులు అయితే కుప్ప తీసుకొని వచ్చారు మొత్తము. పశుపతి. రమేష్ అన్న, ఇవాళ ఎన్ని పతంగులు కాట్ చేస్తావా అన్న?
మన కార్డు కాకపోతే సరిపోతుంది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను?
అంతేనా?
అంతే.
అయితే కాట్ చేయలేవు ఈరోజు అయితే.
అంతా దేవుని చేతిలో ఉంటుంది, మన చేతిలో ఏం లేదు, గుంజేదాన్ని బట్టి.
మొత్తం ఇలా సండే కాబట్టి వాళ్ళు ఎందుకో మస్తు తక్కువ ఎగురుతున్నాయి పతంగులు. ముంగడు అయితే కుప్ప ఎగురుతున్నాయి అనుకోరాదు. ఈరోజు అయితే కుప్ప పతంగులు కాట్ చేసామంటున్నాం బా మేమైతే. ఎందుకంటే అలా కొత్త బెంజ మాంజ అయితే వచ్చింది కదా, చూద్దాం దాన్ని టెస్ట్ చేద్దాం కించోటీలో.
కానీ కిందికి వెళ్ళి వేరే మాంజ వస్తాం మొత్తం. అరే చరుకులు లేవురా భయ్.
ఈ అమ్మ ఎన్ని మాంజలు ఉన్నాయి నాయన. ఒక్క మాంజ మేము మాంజ ఎన్ని మాంజలు తీసుకొచ్చా సరే పతంగులు అయితే కాట్ చేయం. అన్ని పతంగులు మావే కాట్ అయిపోతాయి. గట్ల ఉంటుంది మాది. కొన్ని గుంజనికి రాదు ఏం రాదు, కాలు ఎగిరేసాడు కాట్ చేయించుకొని పోతూనే ఉంటారు.
నెక్కించుకొని తిరగాలి మళ్ళా స్పెషల్. ఆడు బండి నడిపాడు మళ్ళా.
అని మేమే నడపాలి బండి, పెట్రోల్ మావే అన్ని మావే మళ్ళీ ఇక. కానీ ఆయన ఉంటే మాత్రం మస్తు టైం పాస్ అవుతుంది అన్న, నిజంగా మస్తు లోన్ పని అవుతుంది నువ్వు ఉంటే. కిషన్ అన్న పండుకోతి ఒక్కొక్కడు ఎగరేస్తుండు పతంగ అయితే. చిరాకు అయితే పట్టుకుందాం, మీకు చిరాకు పట్టుకుంటా.
చిరాకు పట్టుకుంటావా వీడియో అయిపోయినా దెంగేస్తావా?
ఏం
చిరాకు పట్టుకుంటావా వీడియో అయిపోయినా దెంగేస్తావా?
ఏం లే, వీడియో కాగానే దెంగేసా. చలో ఇప్పుడైతే మనం మాని చుట్టేస్తాము. జరాకి అయితే పతంగ ఎగరేద్దాం. పెద్ద పతంగ ఎగరేస్తాం గుర్తునే కట్టవుతుంది, అందుకే చిన్న పతంగ ఎగరేద్దాం.
నువ్వు ఫామ్ హౌస్ అన్నావు, దానికోసమే ఉన్నాం రా.
ఏమో లేక లేక పతంగ ఎగరేస్తా, పతంగ కూడా కాల్ చేసి వెనకాలకి అయితే. ఈ అమ్మాయి ఏ మనుషులేమో ఇచ్చనా కదా కొడుకులకైతే. ఈయన పతంగ కూడా కాట్ అయిపోయింది.
రాదని చెప్పు.
నీకు వచ్చినట్టే చెప్తున్నావు పెద్ద.
ఇప్పుడు నేను ఎగిరేస్తే మైదాన్ మొత్తం ఖాళీ అయిపోతుంది.
మొడ్డ అవుతుంది మొత్తం పతంగ పోతే ఇంకోటి గుంజ అంటే గుంజనీకి రాదు ఏం రాదు.
నేను ఏతులు దెంగనికి పెద్ద పెద్ద పతంగి ఎగిరేయను రా.
మళ్ళీ కూడా చిన్న.
कौन सब्जेक्ट अच्छा लगता है?
बैगन।
రమేష్ అన్న నిన్నే అంటాడు.
అవు అలా పెద్ద
పెద్ద పతంగ ఎగిరేసి మాన చుట్టి ఎగిరేనికి వస్తలే కాట్ చేయించుకుని పతంగ అయితే. వడ సెట్.
సేట్ కూర్చుండు.
అలా కూర్చొని నడిపిస్తాడు అన్ని.
సేట్ కలర్ దుకాణం షాప్ కి ఇప్పుడే పోయి వచ్చింది మొత్తం అంటే.
కలర్ గిలర్ అంతా.
అన్న చలి పెడితే అన్న నీకు, నాకు అర్థంగా షార్ట్ వేసుకొని వస్తాను.
సేటు తొడలు ఆడపిల్ల
అబ్బా.
ఇప్పుడు అనండి.
అబ్బా.
ఏ.
ఉన్నట్టే ఉంటాయి.
చిరాకు పట్టుకుంటే ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చుండు.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా.
ఎండ కొడుతుందిరా నాయన. ఎట్లా నీకు ఇంకైతే చేసిన గొప్ప పతంగులు ఎగురుతున్నాయి. ఇప్పుడు వీడు ఎట్లా కాట్ చేస్తాడేమో చూద్దాము. గుంజురా గుంజురా, ఏంటి ఏమైందిరా? గుంజురా బాయ్, గుంజురా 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 గుంజురా. పేంచి పడ్డదో వాళ్ళదో అర్థమైతే లేదు. పడ్డా అరా పేంచు? ఇంకే కనిపిస్తలేదు అద్దాలు వేసుకొని, ఇక నాకేం కనిపిస్తుంది? ఇంకే కనిపిస్తలేదు అద్దాలు వేసుకొని. ఇక సంక్రాంతి ఇంకా 20 రోజులు ఉంది. అప్పుడే 3 బెండలు ఆపగొట్టేసాం బాయ్ మేమైతే. ఇగో ఇదొకటి, రెండు, దీనిలో ఒకటి, 3 బెండలు ఎగరేసాం. ఇంకా 3 ఉన్నాయి ఇంకా సీల్ చేసేటివి.
అట్లుంటది మనతో.
వాళ్ళు ఇప్పుడు ఎట్లా ఇస్తున్నాం అంటే సంక్రాంతికి మాత్రం మొత్తం మెంటల్ చేసేస్తాం. ఏమంటావు విష్ణు బాయ్, ప్లానింగ్ ఏంది బాయ్?
ఓ బాయ్, ఆర్పార్ అక్షయన్న సంక్రాంతికి మొత్తం బుర్రపాడు డీజే బబుల్ మిషన్, ఒక 5 ఒక 50 డజన్ల పతంగులు. మీ బిల్డింగ్ మొత్తం పతంగులే ఉంటాయి, మొత్తం బిల్డింగ్.
మరి పిల్లలు వద్దా?
పిల్లలు ఇద్దరు వస్తారు, ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరు చెరాకు పట్టుకుంటారు. అవి నావే, ఒకటి ఇటు ఒకటి ఇటు. నేను భీము, అది చుట్కి. కాలు మొత్తం బుర్రపాడు ఉంటది. అప్పుడప్పుడు ఇట్లా ఇట్లా టచింగ్.
అరే
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఒక్క బిల్డింగ్ మీద ఎంతమంది పతంగులు ఎగురేస్తుర్రా నాయన, నాకైతే అర్థమే అయితే లేదు. కుప్ప పతంగులు ఎగురేస్తారు. ఇంటికి పోయే మూమెంట్లో వచ్చి పతంగులు ఎగురేస్తారు బాయ్ మా అన్న వాళ్ళు అయితే. ఇగో 5-6 మంది ఎగురేస్తారు.